సీదా, లేకపోతే ఇటు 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 కొట్టు. సో గాయస్ ఇది వచ్చేసి నంది సర్కిల్. అన్ని ఎగ్జాక్ట్ టు ఎగ్జాక్ట్ మనకు రోడ్లు సూపర్ అంటే సూపర్ ఉంటాయి గాయస్ శ్రీశైలంలో. మనకు మంచి చాలా మంచి డెవలప్మెంట్ అయిపోయింది. నంది సర్కిల్ నుంచి వెళ్ళి నాయుడు హోటల్, నాయుడు హోటల్ ఎప్పుడైనా వస్తే మీరు కామెంట్ చేయండి. మేము నిన్న నైట్
ఇది కదా పుణ్యమైన వ్యూ అంటే వేరే లెవెల్ ఉంది.
ఇప్పుడు పైకి అయితే స్టార్ట్ అయిపోయినాం. స్టెప్స్ అసలు ఎంత రిస్కీ అంటే రిస్కీ. నైట్ అయితే అసలు దిగేటప్పుడు అయితే నెక్స్ట్ లెవెల్ దిగినాం, కిందికి తొందర తొందర వెళ్ళిపోయినాం.
దిగేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా సింపుల్గా అనిపించింది, కానీ ఇప్పుడు ఎక్కడెప్పుడు దూల తీరిపోతుంది. దిగేటప్పుడు అయితే చాలా సింపుల్గా దిగిపోయాం గిదేనా అది కూడా అని.
అంతే అది.
కానీ ఇప్పుడు ఒక వంద మెట్లు ఎక్కగానే చెమటలు కారిపోతున్నాయి ఆల్రెడీ. నిన్న ఆ ట్రిప్పే పెద్ద లొల్లి అంటే ఆ ఘాట్ రోడ్లు ఆ లొల్లి అంతా కొత్త అయితే మళ్ళీ ఎప్పుడైతే ఒక ఎత్తు మళ్ళీ
అది బైక్ అసలు బైక్ మీద ఇంత దూరం అంటే హైలైట్ అది.
మాట్లాడుతుంటే దమ్ము వస్తుంది.
బైక్ మీద ఇంత లాంగెస్ట్ ట్రిప్ అంటే three hundred and twenty kilometres bike మీద వచ్చాడు హైలైట్. మళ్ళీ పోయేటప్పుడు సేమ్ టు సేమ్ అంతే three hundred and twenty kilometres travel చేయాలి. ఈ మెట్లు దిగడం, ఈ దేవుణ్ణి దర్శించుకోవడం ఎంత పెద్ద అంటే ఇక అది దూరం ఎగిరిపోతుంది అంతే.
పెద్ద స్టో
ఇక అంత మించి ఎక్కువ ఏం చెప్పలేము గాయస్. మీరు కూడా రండి, శ్రీశైలం అయితే రండి.
ప్రతి ఒక్కరు రండి, చాలా మంచి ప్రదేశం ఇది.
శ్రీశైలం మ్యాక్సిమం బైక్ మీద వస్తానికి ట్రై చేయండి, కార్లు ఇవన్నీ కాకుండా. బైక్ అయితే నెక్స్ట్ లెవెల్ అడ్వెంచర్ ఉంటుంది. వస్తుంటే చాలా ఇక నెక్స్ట్ లెవెల్ ఫ్యూల్ అయిపోయినా ఏదైనా అయిపోయినా
మంచి మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది మీ లైఫ్లో, బెస్ట్ మెమరీ ఉంటుంది మీకు లైఫ్ లాంగ్ అది.
ఆ ఘాట్ రోడ్లో సమ వాళ్ళు ఇట్లా వచ్చారు, పోతున్నారు ముందల.
అబ్బా దమ్ము వస్తుంది అలాడే.
సో తమ్ముడు ఇప్పుడైతే మనకు తమ్ముడు ఇప్పుడు మనకు కలిసిండు, సబ్స్క్రైబ్ చేసుకుండు ఇప్పుడే Karnakar for you YouTube ఛానల్ని, అలాగే భరత్ హెల్పింగ్ హ్యాండ్స్.
మా తమ్ముడేనా? హాయ్ చెప్పు తమ్ముడు,
హాయ్ ఇప్పుడు ఛానల్ వస్తుంది కొట్టి చూసుకో ఇంటికాడ ఫర్ మోర్ వీడియోస్.
హాయ్ చెప్పు తమ్ముడు.
అబ్బా ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ ఉందన్న వ్యూ.
సో చూస్తున్నారు వెనక క్రౌడ్ ఎంతమంది ఉన్నారు. అందరు ఇప్పుడు స్నానాలు చేసుకుని దేవుడి దర్శనానికని వస్తారు పైన మెట్ల పైన. మినిమం ఒక ఎయిట్ హండ్రెడ్ మెట్స్ అయితే ఉంటాయి స్టెప్స్ అయితే.
సో ఈ యాత్ర అసలు మాకు మరో మరో అద్భుత అద్భుతాన్ని జీవితంలో ఏమేం చేయాలి మనిషి అనేటటువంటి కొంచెం అయితే ఒక నైంటీ నైన్ పర్సెంట్ గుణపాఠం అయితే నేర్పించింది.
మరో కొత్త లైఫ్ అయితే ఇచ్చింది మాకు ఈ జర్నీ.
ఎందుకంటే
ఇక్కడ మాకు కొంచెం ఎక్స్పీరియన్స్ జరిగింది. పడుకుంటప్పుడు ఒకరి దగ్గర పోయి అన్న ఇక్కడ షాప్ ఉంది పడుకోవచ్చు అంటే ఏ వెళ్ళిపో నువ్వు అని చెప్పి పంపించేసి నన్ను.
లేపేసి రాడా డైరెక్ట్.
అది ఒక నేను చిన్న మళ్ళీ వేరే లాంగ్ వీడియోలో చెప్తా,
నైట్ అయితే అచ్చా వన్ పరదా మొత్తం వాళ్ళ పరదా అన్నట్టు చేసారు గాయస్. ఇక్కడ మీరు వస్తే మాత్రం పరదాలు చెద్దలు అయితే కంపల్సరీ తెచ్చుకోరు. మేము రోడ్ మీద అయితే పడుకున్నాం మేము.
తెచ్చుకోరి ఇక్కడ ఎవరు నమ్ముకోకండి.
అంటే రోడ్ మీద అంటే రోడ్ మీద కాదు, కొంచెం
ఇన్స్టా సేమ్ తమ్ముడు అదే.
కొంచెం సైడ్లో పాతాళ గంగకి వెళ్ళొస్తుంటే ఇక్కడ ఒక చెక్ పోస్ట్ లెక్క ఉంటుంది.
అరే రెండు నిమిషాలు ఆగరా బాబు.
ఏదో రోడ్లో అయితే వెళ్తున్నాం. కర్ణాటక నుంచెలే మ్యాక్సిమం వస్తారు ఇక్కడికి టెంపుల్కి. మన లెఫ్ట్ లెఫ్ట్ పోనీ straight one straight one okay straight straight. ప్రధాన దేవాలయం అన్నాడు ఉంది కదా, డైరెక్ట్ పాత పాతాళ గంగ నుంచి స్ట్రేట్ ఉంటుంది టెంపుల్కి అయితే. రోడ్డు షాపులు అన్ని ఐటమ్స్ దొరుకుతాయి, కాకపోతే రేటే కొంచెం ఎక్కువ. ఎందుకంటే వాటర్ బాటిల్ ఒక్కటి తీసుకుంటే నైట్ నుంచి రాలేదని చెప్పి ఫార్టీ రూపీస్ ఒక్క బాటిల్ ఫార్టీ రూపీస్ అన్నారు. అసలు
అదే బాటిల్ కూడా తానికే
జస్ట్ తాగనీకే. డిజిటల్ స్టూడియో, మాజా ఇవన్నీ ఉన్నాయి కదా, దీని ఆపోజిట్లోనే నంది సర్కిల్ ఉంటుంది. మనం ఇప్పుడు నంది సర్కిల్ నుంచి రైట్కి వెళ్ళాలి. ప్రధాన దేవాలయం వచ్చి ఇటు రైట్లో ఉంటుంది. అది ప్రధాన దేవాలయంకి దారి.
బండి పోతే అడిగే
బండ్లు మ్యాక్సిమం పోవు అనుకుంటా డైరెక్ట్ పార్క్.
పోదు.
సో గాయస్ ఇది శ్రీశైలం ప్రధాన ద్వారంకి రోడ్ అన్నమాట. మనకి ఎక్కువ క్రౌడ్ వచ్చినప్పుడు ఆ టెంట్లు సైడ్ కట్ సైడ్ సైడ్ టెంట్లు ఉన్నాయి కదా, వాటిలలో నిలబడినకి అనమాట టెంట్లు ఏర్పాటు చేసారు. ఇప్పుడు నార్మల్గా అయితే ఎక్కువ ఎండ కొట్టే టైంలో కూడా ఎక్కువ జన జనాభా ఉన్న టైంలో అయితే ఈ రోడ్డు మీద మ్యాటింగ్ అనేది చేస్తారు. వాటర్లో అంటే పచ్చిగా ఉండనీకి కాళ్ళు ఇట్లా కాలకుంటున్నది. ఆల్మోస్ట్ అయితే చాలా క్రౌడ్ అయితే వచ్చారు మనకు వచ్చేసి. మనం ఇప్పుడు అక్కడి నుంచి పోవాలి, అందులోకి వెళ్ళి చాలా మంది ఉన్నారు క్రౌడ్. ఆల్మోస్ట్ కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ అక్కడి నుంచి ఎక్కువ మంది వచ్చారు గైస్.
ఎంట్రీ ఏడా
ఆడ ముందర ఉంటుంది ఎగ్జిట్, మళ్ళీ ఇట్లకి వెళ్ళే సేమ్ సేమ్ ఇటు ఇటు రిటర్న్లో పోనీ ముందర పోనీ.
ఎగ్జిట్ ఏడైతే మనం ఎట్లకెళ్ళే ఇటు నుంచినా ఎగ్జిట్ కాడ బండి పెడదాం.
ఎగ్జిట్ కాడ వద్దానా, ఇక్కడ పెట్టేసి అయిపోతుంది, ఎక్కువ దూరం వద్దు, ఇక్కడ పెట్టేసి బండ్ల కాడ.
ఇది మనం చెప్పులు ఇట్లా పెట్టుకోనికి. ఇది వచ్చేసి అన్ని షాపింగ్ మాల్స్ ఇంత నెక్స్ట్. ఏమైంది భయ్యా? సో ఫైనల్లీ గుడికి అయితే వచ్చినాం గాయస్.
ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్ ఉంది ఈరోజు కూడా.
ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్ ఉంది, మీరు చూసుకోవచ్చు. చాలా మంది జనం ఉన్నారు. మనకు ఏంటంటే ముఖ్యంగా చెప్పాలంటే ఏంటంటే ఇక్కడ టెంపుల్ లోపలికి కెమెరా కెమెరా అయితే అలా ఉండదు.
ఇప్పుడు మొబైల్స్ అలో లేదు.
మనకు ఇక్కడ పెట్టుకోనికి బ్యాక్ సైడ్ లాకర్స్, బ్యాగ్ కానీ ఏదైనా సరే ఈ లాకర్లో పెట్టుకోవాలి. చాలా మంది అయితే క్రౌడ్ వచ్చారు.
ఫుల్ క్రౌడ్ అంటే ఫుల్ క్రౌడ్ ఉంది. అసలు ఇట్లా రొటేట్ చేయి దాన్ని చూపే చూడండి క్రౌడ్ చూడండి గైస్. ఈరోజు అయితే ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు ఇక్కడ. సో మళ్ళీ ఈ వీడియో తీస్తున్నామంటే మనకు లోపలికి టెంపుల్ దగ్గరికి ఫోన్ అలో లేదు కాబట్టి ఇప్పుడు ఈ వీడియో కట్ చేసి మేము మళ్ళీ లోపలికే వెళ్తాం. ఇక ఫోన్ లాకర్లో పెట్టేసి.
ఇగో ఇప్పుడు మనకి ఈడ ఉంది కదా టెంపుల్కి వెళ్ళేది ఎంట్రీ లైను, అందులోకి వెళ్ళి వెళ్ళేది.
ఇది ఉచిత దర్శనం అని లైన్ ఇది.
అగో
సెల్ ఫోన్ లాకర్లో పెట్టాలని చెప్పి అంటున్నారు.
అందుకే అందుకే ముందే సెల్ ఫోన్లు లాకర్లో పెట్టాలి కాబట్టి ముందే వీడియో తీసి మీకు చూపించడం జరుగుతుంది గాయస్. చాలా మంది పీపుల్ ఇక్కడికి ఎక్కువ శాతం అయితే కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళి, మన టిఎస్ టిఎస్ తెలంగాణ, చాలా తెలంగాణ నుంచి వెళ్ళి చాలా థర్టీ పర్సెంట్ అయితే రా మ్యాక్సిమం రాలేదు టెంపుల్కి అయితే.
ఎక్కడెక్కడ నుంచో అంటూ చాలా మంది వస్తున్నారు.
ఆల్మోస్ట్ కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, ఇంకా రాయచూర్ అక్కడి నుంచి కర్ణాటక, రాయచూర్ అంటే రాయచూర్ కూడా కర్ణాటక కిందికి వస్తుంది. వేరే వేరే లాంగ్ నుంచి ఎక్కువ మంది అయితే రావడానికి ఇష్టపడతారు ఈ టెంపుల్కి.
ఇది చూపి బాగుంటుంది దేవుడు అంటే. ఇక్కడ హోమాలు అవి ఇవి జరుగుతాయి అంట ఈ ప్లేస్లో.
నైట్ ఇక్కడ వీడియో అయితే చేద్దాం అనుకున్నాం, అంటే అప్పుడు అంత టైం లేక ఓపిక లేక వేయలే.
సార్
ఇది ఎక్కడం దిగడం అంటే చాలా రిస్క్ ఉంటుంది గాయస్.
మామూలు స్టెప్స్ కావు, తక్కువ అంటే తక్కువ లేవు స్టెప్స్ అయితే. ఎక్కి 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 దమ్ము వస్తుంది, చెమటలు కారుతున్నాయి. అందుకే మధ్యలో ఒకసేపు అయితే వీడియో స్టాప్ చేసినాం ఇది. సో నెక్స్ట్ వీడియో మనకి పైన టెంపుల్ దగ్గరికి వెళ్ళినాక
ఇగో పెద్దమ్మ అయితే ఇక్కడ కూర్చుంది అలసిపోయి, చాలాసేపు అవుతున్నట్టుంది. మరి అన్న కూడా ఆగిపోయిండు, ఇంతసేపు నడిచిండు నడిచిండు ఆగిపోయిండు. హాయ్ చెప్పను, హాయ్. అదే అదే ఈ పెద్ద.
అదే.